అందరికీ నమస్కారం. నా పేరు నాగవర్ధిని. నాకు నా భర్త లచ్చిరామ్కి ఐదు సంవత్సరాలుగా గొడవలు జరుగుతున్నాయి. నేను డివోర్స్ కేసు కూడా వేసుకున్నాను. అతనికి ఎన్నో అక్రమ సంబంధాలు ఉండడం వల్ల, మా అమ్మకి అతనికి వల్ల కూడా అక్రమ సంబంధాలు ఉండడం వల్ల నేను నా పిల్లల్ని నా దగ్గర చేర్చుకోవాలనేసి అలిపిరి పోలీస్ స్టేషన్ వారిని, సిఐ గారిని, ఎస్ఐ గారిని, నాగార్జున సార్ గారిని అందరినీ కలిశాను. వాళ్ళు నాకు ఎంతో హెల్ప్ చేసి నా పిల్లల్ని నాకు దగ్గర చేశారు. చాలా గొడవలు అయినాయి రాత్రి. నా అయినా కానీ నా పిల్లలు నాకు ఎంతో ఇదిగా నాకు హెల్ప్ చేశారు. సిఐ గారు, అలిపిరి సిఐ గారు, ఎస్ఐ గారు. ఇప్పుడు ఇలా నేను ప్రెస్ వాళ్ళని అందరిని సంప్రదించి నా పిల్లల్ని అందరినీ దగ్గర చేసుకుంటున్నాననే ఉద్దేశంతో మా అమ్మ, నా భర్త, మా నాన్న శ్యామల, కృష్ణప్రసాద్, లచ్చిరామ్ వీళ్ళందరూ కలిసి ప్రెస్ వాళ్ళతో, వేరే వ్యక్తులతో నాకు సంబంధం ఉంది అనేసి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. నేను వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది నాకు నాకు నా పిల్లలకి. నన్ను పిల్లలతో నేను కొంతకాలం ప్రశాంతంగా ఉందామని దూరంగా వెళ్ళినందు వెళ్తున్నాను.